ప్రథమ అనువాకం హిందూ మతంలో చాలా శక్తివంతమైన ప్రార్థన. దాని లోతైన అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. మామూలుగా దేవుడి శాంతరూపాన్ని ప్రార్థిస్తాం, కాని ఇది రుద్రుని కోపానికి నమస్కరించడంతో మొదలవుతోంది. ఇది కోరికలు కోరే ప్రార్థన కాదు, ఆ అపారమైన విశ్వశక్తి ముందు భక్తితో నమస్కరించడమన్నమాట. మరి ఇంత భయంకరమైన శక్తిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? దానికి సమాధానమే భక్తితో శరణు వేడటం. ఈ ప్రార్థనలో ఒక క్రమముంది. ముందుగా రుద్రుని ఉగ్ర రూపాన్ని, ఆయన ఆయుధాలను గుర్తిస్తుంది. ఇక్కడే ఉందసలు విషయం. ఆ వినాశనానికి ప్రతీకలనే అనుగ్రహంగా మార్చమని కోరడం. అంటే రుద్రుని ఘోర రూపం శివుని శాంత స్వరూపంగా మారాలని కోరుకుంటారు. ఒకే శక్తికి రెండు రూపాలు. ఆ భయంకర రూపం వెనుక ఉన్న శుభస్వరూపాన్ని చూడటమే ఈ ప్రార్థనలోని అసలు సారాంశం. మరి ఈ ప్రార్థన కేవలం ఒక్కరికోసమేనా, లేక ఇందులో విశ్వజనీన సందేశం ఏమైనా ఉందా? ఇక్కడే ఈ ప్రార్థన వ్యక్తిగతం నుండి విశ్వజనీనమవుతుంది. మొత్తం మానవాళికి రక్షణ కోరుతుంది. మానవులే కాదు, సమస్త జీవరాశుల శ్రేయస్సు, విశ్వ సామరస్యం దీని లక్ష్యం. అందుకే ఇదింత గొప్పది. అలా వ్యక్తిగత భయంతో మొదలైన ప్రార్థన విశ్వశాంతి కోసం చేసే ఒక గొప్ప అభ్యర్థనగా మారుతుంది. అంటే శక్తిని చూసి పారిపోవడం కాదు, దాన్ని గౌరవించడం ద్వారా భయాన్ని భక్తిగా మార్చవచ్చు.